ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మీరేమనుకుంటున్నారు? మీరు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మేము టీఆర్ఎస్ఏ గెలుతుంది అనుకుంటాను.
టీఆర్ఎస్. ఎందుకని?
ఆయన మాకు ఈ గౌరెల్ ప్రాజెక్టు కానీ ఏదైనా వర్క్ చేసిండు ఎవరు టీఆర్ఎస్ తరఫున. మాకు ఈ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఎవరు చేయలే. మాకు అందుబాటులో ఉండేట ఆయన వినోద్ కుమారే, పోతే సతీష్ బాబు, ఇక వీళ్ళే ఉంటారు కానీ మాకు ఎవరు అందుబాటులో లేరు, ఏం వర్క్ చేయలే.
ఓకే.
మాకు టీఆర్ఎస్ఏ వర్క్ చేసింది గత హయాంలో.
వినోద్ ఉన్నప్పుడు ఏమేం పనులు జరిగినాయి? బీజేపీ నుంచి Bandi Sanjay ఉన్నప్పుడు ఏమేం పనులు జరిగినాయి?
Bandi Sanjay మాకు ఏం పని చేయలే. మన ఈ వినోద్ కుమారును మన సతీష్ బాబే పనులు చేసిండు. మాకు ఈ కాంగ్రెస్ చేయలేదు, మా బీజేపీ చేయలేదు.
మరి వాళ్ళు చేసినాం చేసినాం అని చెప్పుకుంటున్నారు.
మాకు ఎక్కడ చేసిండ్రా? మా ఏ రోడ్డు పోయించిండు, ఏది అభివృద్ధి అయింది? ఇంకా టీఆర్ఎస్ చేసిన వర్కే కానీ ఈ కాంగ్రెస్ 4-5 నెలలు వచ్చింది, వాళ్ళు చేసింది ఏం లేదు. బీజేపీ Bandi Sanjay ఏం లేదు, బొట్టు పెట్టుకొని తిరుగుడు తప్ప ఏం లేదు. మాకు ఈ సతీష్ బాబును ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిందే. హరీష్ రావు పాపం పోరు కొడితే వస్తాడు, లగ్గాలకైనా ప్రతిదానికైనా హరీష్ బాబు వస్తాడు, కేటీ రామారావు వస్తాడు. మన ముఖ్యమంత్రి అయినా వచ్చేది మాకు. కానీ వీళ్ళు వచ్చేటానికి లేరు, వీళ్ళు వర్క్ చేయరు, వీళ్ళ నుంచి కాదు. విన్నావా?
బీజేపీ ఏమంటారు, వేస్ట్ అంటారా లేకపోతే ఎట్లా అనుకుంటున్నారు?
ఏ బీజేపీ వేస్ట్ కాకపోతే ఏమున్నదా మళ్ళా? గాదే టీఆర్ఎస్ అయితేనే బాగుంటుంది.
కానీ అట్లా వాళ్ళు అట్లా లేరు కదా, మేము ఉంటేనే Karimnagar డెవలప్మెంట్ అవుతుంది, మేము ఉండాలి అని చెప్పేసి ప్రచారాలు చేసుకుంటున్నారు కదా వాళ్ళు.
ఏం ప్రచారం చేసినా బండి సంజీవ్ గా లోకాల కర్మార్లు ఎత్తాడో ఎవడన్నా ఎత్తాడో ఎవడో, కానీ Vinod Kumarకి ఎత్తాం మేము అందరం.
ఓకే.
మాకు చేసిందే వర్క్ వాళ్ళు, ఏది టీఆర్ఎస్ ప్రభుత్వమే వర్క్ చేసింది. లేని మా ఆడమంటే ఆడడం అది కాదు. మొత్తం మీద మాకు టీఆర్ఎస్ఏ పింఛన్లు కానీ ఏది కానీ టీఆర్ఎస్ చేసింది. గా వేములాడ పోంగా గా నాంపల్లి కాడ మన ఆంధ్రప్రదేశ్ ఉండే పొత్తుల ఆంధ్రప్రదేశ్ ఉంటే అవునా, అది కేసీఆర్ చేసిండు. ఇప్పుడు ఎవరు చేసిండ్రు? 2-3 కిలోమీటర్ల రోడ్ అది వేములాడ పోంగా నాంపల్లి కాడ. ఎవరు మినీ డ్యామ్, గౌరీల్ డ్యామ్, ఇవన్నీ ఎవరు చేసారు? కేసీఆర్ చేయకపోతే ఎవరు చేసిండు?
ఇంకొకటి అంకుల్, ఇప్పుడు Karimnagar పోతూ ఉంటారా మీరు?
పోతాం.
పోతూ ఉంటారు. ఆ కేబుల్ బ్రిడ్జ్ని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
ఏది మన డ్యామ్ కాడదా?
లైటింగ్ది ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే ఉన్నది.
అనుకున్నారా అలాంటి Karimnagar చూస్తామని?
ఇక అనుకున్నామంటే మా కేసీఆర్ ఉండేప్పటికైనా అనుకున్నాం, లేకపోతే ఎవరి నుంచి కాకపోవు ఆ పని. వాడు ఆంధ్రోడు వచ్చి చేస్తాడా మనకు? ఈ కేసీఆర్ అయితేనే చేసిండు, ఎవరి నుంచి కాదు. మళ్ళీ కేసీఆర్ అయితేనే పనులు అవుతాయి. రేవంత్ రెడ్డి ఎక్కడ వాడు
ఆయన మాట ముచ్చట ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఏం లేదు. ఇక గిట్లనే దాని ముంగట మాట్లాడు బడాయి కొట్టుడు తప్ప రేవంత్ రెడ్డి కాదు, ఆయన నుంచి కాదు పరిస్థితి.
కానీ రైతు బీమా, రైతు బంధువులు ఇవన్నీ
రైతు బీమా లేదు, కేసీఆర్ ఉండగా 5 నిమిషాలలో పడేది పింఛన్లు అయినా కానీ రైతు బీమా అయినా కానీ. ఈయన రేవంత్ రెడ్డి గారు వచ్చిన సంది పోస్ట్ పోన్లు అవుతానే ఓ నెల ఓ నెల పడుతుంది, ఓ నెల ఓ నెల వచ్చే నమ్మకం లేదు.
ఇప్పుడు ఈ 4 నెలలలో రైతు బీమా, రైతు బంధు, రైతు బీమా అనేది ఎవరైనా చనిపోతే 5 లక్షలు ఇచ్చిన ప్రభుత్వం ఉంది కదా?
ఈ వారకు ఏది లేదు, ఆ ముచ్చటే లేదు.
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 కేసీఆర్ పాలన ఎట్లుండే అంటారు?
ఏ కేసీఆర్ జబర్దస్త్ పాలన. ఏందో కావాలి కాంగ్రెస్ ఓసారి చూస్తామని అదైంది అనుకున్నాం.
సరే, మార్పు కావాలి అని అనుకున్నారు, మారితే బాగుంటది అనుకున్నారు, మార్పు ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఏం లేదు, ఎక్కడ వేసినా గొంగలు అక్కడనే ఉన్నది. గంతే ఉన్నది.
అంతే అంటారా?
పక్కా ఎక్కడ వేసినా గొంగలు అక్కడనే ఉన్నది. వాళ్ళు లీడర్ల కొరకు అదైంది కానీ పాపం కేసీఆరే మంచి ప్రభుత్వం నడిపిండు, మంచిగా చేసిండు.
కానీ నాశనం చేసినారని చెప్పేసి అన్నారు కదా చాలా.
వాళ్ళు అట్లనే అంటారమ్మా, నాశనం చేసిండని ఇప్పుడు ఎవరైనా అంటారు. 10 ఏళ్ళల్లో మొత్తం అన్నీ దగ్గర పెట్టుకున్నాడు అది ఇది అని అంటారు. కానీ ఇక దగ్గర పెట్టుకున్నాడే కూడా అందరూ పదికొక్కు ఏం చేస్తుంది, దాని పక్కలకే తవ్వుకుంటుంది. ఇది అంతే. ఎవడైనా సంపాదించుకోడా మరి? వాటికైనా ఇప్పుడు నువ్వు వచ్చినావు, జీతం లేదా పని చేస్తున్నావా మరిగా?
ఎట్లా చేస్తా?
అదైనా అంతే. ముఖ్యమంత్రి అయినప్పుడు కొన్ని సంపాదించుకోడా, ఎవరైనా సంపాదించుకోడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సంపాదించుకోడా మరిగా? ఎవరైనా అంతే, అందరం అంతే.
సో ఈసారి ఎంపీ టికెట్, ఎంపీగా అయితే వినోద్ గెలిస్తే బాగుంటది అంటారు, అంతేనా?
వినోదే గెలవాలి పక్కా.
వినోదే గెలవాలి.